మెగాస్టార్ చిరంజీవి నటించిన లేటెస్ట్ మూవీ విశ్వంబర. ఈ మూవీకి వశిష్ఠ్ డైరెక్టర్. భారీ సోషియో ఫ్యాంటసీ మూవీగా రూపొందించిన విశ్వంబర సంక్రాంతికి రిలీజ్ కావాలి, కానీ కొన్ని కారణాల వల్ల ఇంతవరకు విడుదల కాలేదు. ఇక అనిల్ రావిపూడి డైరెక్షన్లో చిరంజీవి ఓ భారీ సినిమాలో నటిస్తున్న విషయం తెలిసిందే. మెగా నూట యాభై ఏడో మూవీగా తెరకెక్కుతున్న ఈ సినిమాని సంక్రాంతికి రిలీజ్ చేయాలని అనుకున్నారు. అనుకోవడమే కాదు, సంక్రాంతికి వస్తుందని అనౌన్స్ చేసేశారు. ఇప్పుడు మెగా నూట యాభై ఏడు వస్తుందా, వాయిదా పడనుందా? చిరంజీవితో అనిల్ రావిపూడి చేస్తున్న మూవీ అనౌన్స్మెంట్ వీడియోతోనే అంచనాలు పెంచేశాడు. ఇందులో చిరుకి జంటగా అందాల తార నయనతార నటిస్తుంది. షూటింగ్ స్టార్ట్ అయినప్పటి నుంచి చాలా ఫాస్ట్గా వర్క్ జరుగుతుంది. అయితే ఊహించని విధంగా సినీ కార్మికుల సమ్మెకు దిగడంతో షూటింగ్కు బ్రేక్ పడింది. దీంతో దాదాపు ఓ ముప్పై సినిమాల షూటింగ్లు ఆగిపోయాయి. అందులో చిరంజీవి, అనిల్ రావిపూడి మూవీ కూడా ఉంది. ఈ సినిమా షూటింగ్ ఆగకుండా ఉండేందుకు చెన్నై లేదా ముంబై నుంచి టెక్నీషియన్స్ను తీసుకువచ్చి షూటింగ్ చేద్దామా అనే ఆలోచన వచ్చిందంట. కానీ చిరంజీవి వద్దని చెప్పారట. అయితే ఈ సినిమాను సంక్రాంతికి రిలీజ్ చేయాలనేది ప్లాన్. షూటింగ్లు బంద్ అవ్వడం వలన ఆగింది. దీనివల్ల సంక్రాంతికి ఈ సినిమా రెడీ అవ్వడం అనేది కష్టమే అనే టాక్ బలంగా వినిపిస్తుంది. మరో విషయం ఏంటంటే విశ్వంబర మూవీకి సంబంధించిన విఎఫ్ఎక్స్ వర్క్ జరుగుతుంది. ఇది మరింత క్వాలిటీగా ఉండాలనే ఉద్దేశంతో చాలా కేర్ తీసుకుంటున్నారు. అక్టోబర్లో ఈ సినిమా రిలీజ్ చేయాలనుకుంటున్నారని, త్వరలో ఈ మూవీ రిలీజ్ డేట్ అనౌన్స్ చేస్తారని తెలిసింది. అయితే విశ్వంబర మూవీ రిలీజ్కి అనిల్ రావిపూడితో చేస్తున్న మూవీ రిలీజ్కి మధ్య గ్యాప్ ఒక ఆరు నెలలు అయినా ఉండాలి అనుకుంటున్నారట. అందుచేత మెగా నూట యాభై ఏడు మూవీని సమ్మర్కి రిలీజ్ చేయనున్నారని టాక్. మరి మెగా నూట యాభై ఏడు అనౌన్స్ చేసినట్టు సంక్రాంతికి వస్తుందో, ప్రచారంలో ఉన్నట్టు సమ్మర్కి వస్తుందో చూడాలి.